Hi everyone, welcome to my channel. మా ఊర్లో సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చూద్దాం రండి. మేమైతే మార్నింగ్ మూవీకి వెళ్ళాము. ఆఫ్టర్నూన్ ముగ్గులు పోటీలు జరిగాయి మా ఇంటి దగ్గర. పక్క రోజు కనుమ రోజు తోటల్లో పండుగ జరగద్ది మైపాడ్ గేట్ సెంటర్ దగ్గర. అక్కడికి అందరు దేవుళ్ళు వస్తారు. శివుడు, పార్వతి, నరసింహస్వామి, రాజరాజేశ్వరి అమ్మవారు, అలాగా చాలామంది దేవుళ్ళు వచ్చారు. ఫుల్ డెకరేషను, లైటింగ్స్ పెట్టారు. ఒక పల్లెటూరు వాతావరణం ఉంటుంది అక్కడ. పూర్వము నవలాకుల తోటలో జరిగేది ఇదంతాను. పోను పోను ఇప్పుడు మైపాడ్ గేట్ సెంటర్కి వచ్చేసింది. శివుణ్ణి తెప్పలో ఊరేగిస్తారనమాట. 5 రౌండ్స్ తిప్పుతారు వాటర్లో.
ఇది తెప్ప మైపాడ్ గేట్ కాలువ దగ్గర జరుగుద్ది.
మైపాడ్ గేట్ సెంటర్లో ఉందన్నమాట. అక్కడ చాలా బాగుంటుంది.
చూడండి ఎంతమంది జనాలు వచ్చున్నారు, ఫుల్ రష్.
ఇది చాలా ఓల్డ్ ట్రెడిషను.
8:30కి ఆ రోజు జరిగింది.
అంతకుముందు అక్కడ మైపాడ్ గేట్ సెంటర్లో అంతా తోటలు ఉన్నాయంట, అందుకని తోటల్లో పండగ అని వచ్చింది.
అలాగా చూసి మేము వచ్చామన్నమాట.
చూడండి, శివుణ్ణి తిప్పుతున్నారు తెప్పలో ప్రతిష్ఠించి. అలాగా మా డేని ఎండ్ చేసాము. కనుమ పక్క రోజు మాకు ఇక్కడ penna నది దగ్గర గొబ్బెమ్మల పండగ అని జరుగుతుంది. kite festival కూడా అని అంటారు. అక్కడికి వెళ్ళాము. ఫుల్ జనాలు. మేము 4:30కి వెళ్తేనే అంత రష్ ఉండింది. గొబ్బెమ్మలు పెడతాం కదా భోగి నుంచి, అవి 3 డేస్ తర్వాత వచ్చి ఇక్కడ పెన్నలో కలుపుతారు. ఇక్కడ దేవుళ్ళని కూడా ప్రతిష్ఠించున్నారు. చాలామంది ఫుడ్ స్నాక్స్ చేసుకొని వచ్చి అక్కడ కూర్చొని కొంచెం సేపు ఎంజాయ్ చేసి అలాగా తింటారనమాట. గొబ్బెమ్మలు ఎలా కలుపుతారో చూద్దాము. ఇప్పుడు ముగ్గేసి ఒకళ్ళు చేస్తూ ఉన్నారు. నేను ఫస్ట్ టైం అనమాట చూడ్డము. నార్మల్ దేవుడికి ఎలా పూజ చేస్తామో అలా పూజ చేశారు. కూరగాయలు, ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ పెట్టారు. దాని తర్వాత ఆ గుమ్మం చుట్టూ డ్యాన్స్ చేశారనమాట. దాని తర్వాత పెన్నులో కలిపారు. అలాగే చాలామంది గొబ్బెమ్మలు తీసుకొని వచ్చి పెన్నలో కలుపుతున్నారు. వాళ్ళ వాళ్ళ ట్రెడిషన్లో పూజలు చేసి చాలామంది కైట్స్ కూడా ఎగరేస్తూ ఉన్నారు. మేము పోయేసరికి ఇంకా దేవుడి తెర తీయలేదన్నమాట. రిటర్న్లో తెర తీసున్నారు. అప్పుడు దర్శనం చేసుకొని వచ్చినాము. ఆ లోపల అక్కడంతా చూసి ఎంజాయ్ చేసాము ఏం చేస్తున్నారని. కొంతమంది వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చి అక్కడ గేమ్స్ ఆడారు, కోలాటం చేశారు. అక్కడ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి, గవర్నమెంట్ వాళ్ళు ఆర్గనైజ్ చేసినవి. పాటలు పాడుతూ ఉన్నారు. క్లాసికల్ డాన్సర్స్ కూడా రెడీ అయ్యి వచ్చున్నారు.
ఇప్పుడు అక్కడ దేవుళ్ళని ప్రతిష్ఠించున్నారు. శివుడు, రంగనాయకుల స్వామి, అలాగా చాలామంది దేవుళ్ళు ఉన్నారు. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాము మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి ఈసారి ఎంజాయ్ చేయండి, మీరు కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఇంకా మనకన్నా. అక్కడ కోలాటం ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈసారి పెన్ అయితే కొంచెం ముందుకునింది. నాకు కొంచెం కోల్డ్గా ఉంది, వాయిస్ ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వండి. Thanks for watching.